ఓకేనా? ఈ గుడి కార్యక్రమంలో మేము తులసూరు నుంచి గుడి కట్టినప్పటి నుంచి వస్తూ ఉన్నాము.
ఉమ్.
ప్రతి కార్యక్రమంలో పాల్గొంటాము.
ఉమ్.
ఇక్కడ ఏం అనుకున్నా ఏం చేసినా మనకు అన్ని కార్యక్రమాలు కూడా సక్రమంగా మాకు ఏమనుకుంటాం అవి జరుగుతూ ఉంటాయి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు ఇక్కడికి?
అంటే సుమారుగా నేను టెన్ ఇయర్స్ ఉంటుంది గుడి కట్టి, నాకు కొంచెం కరెక్ట్గా నేను ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఉన్నాను.
ఉమ్.
దీంట్లో కనీసం ఇక్కడ ఏ హోమ కార్యక్రమాలు కానీ ప్రతి ఇక్కడ జరిగిన దాంట్లో గుడి మొదలు ప్రారంభం నుంచి ఈ రోజు వరకు కూడా ఈ కార్తీక మాసం కూడా ఈ పదిహేడు పద్దెనిమిది రోజు తప్పిపోకుండా ప్రతినిత్యం వస్తుండే.
ప్రతినిత్యం వస్తారు.
ప్రతినిత్యం ఇప్పుడు మిస్ కాకుండా ప్రతిరోజు కార్యక్రమంలో కూడా పాల్గొంటుంటాను.
ఓకే.
ఇక్కడ ముఖ్యమైన కార్యక్రమం కళ్యాణాలు కానీ అన్నీ కూడా ఇక్కడ మనిషి ఏదైతే తలుసుకుంటాడో అది తప్పకుండా నెరవేరే గుడి కార్యక్రమాలు కూడా ఇక్కడ అసలు ఎక్కడా జరగవు. ఇక్కడ చేసే అసలు నీకే జరగవు మనకి.
ఇక్కడ జరిగినట్టు ఎక్కడ కూడా జరగవు ఈ దరిదాపుల్లో. ఉమ్.
ఈ దరిదాపులు కాకపోతే పెద్ద క్షేత్రాల్లో అంతేగాని ఈ కార్యక్రమంలో మాత్రం ఎక్కడ ఈ అనుభూతి మాత్రం వచ్చిన వాళ్ళకి నేను ఎక్కడ
అదే అదే ఆ. మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటారంటారు ఇక్కడికి.
చాలా గొప్ప క్షేత్రం. ముందు ముందు ఈ క్షేత్రం చాలా ప్రసిద్ధి, చాలా.
ఇంకా దినదినాభివృద్ధి చెందుతుంది. ఉమ్.
మేము అసలు ఈ స్వామి తులసి ఎన్ని ఏంది స్వామి అంటుండేది.
ఉమ్.
ఈరోజు అసలు మాకు ఈ భాగ్యం మేము ఎక్కడికన్నా పోయి చూడగలిసినా ఊళ్ళో జరుగుతుంటే అని చెప్పి అంత సంతోషపడి ఈ కార్యక్రమంలో పాల్గొంటాం. ప్రతి ఏ కార్యక్రమం అయినా కానీ అందరూ వచ్చిన వాళ్ళు రాకుండా ఉండేవాళ్ళు కూడా ఉన్నా కానీ అసలు ఇంత మంచి కార్యక్రమం చూడలేని వాళ్ళు ఎట్టాటి వాళ్ళు అనిపించేటట్టు జరుగుతుంటాయి.
పెద్ద పెద్ద క్షేత్రాల్లో నిత్యాన్నదానం జరుగుతుంది. అలాంటిది ఒక చిన్న పల్లెటూరు అయినప్పటికీ ఇక్కడ ప్రతిరోజు నిత్యాన్నదానం జరుగుతుంది అంటే ఈ గ్రామస్తులుగా మీకే విధంగా అనిపిస్తుంది?
మాకు అసలు ఏకోజామున ఐదు గంటలకి చీకటితో స్టార్ట్ చేస్తే టీ అని మనిషి ఉన్నా లేకపోయినా ఇప్పుడు ఆ స్వామి చెప్పినారు కదా, వాళ్ళంతా ఇక్కడ బాగా సేవ చేసేవాళ్ళు.
ఉమ్.
మేము వస్తా పోతా ఉంటాం. ఐదు గంటలకు కాదు నాలుగు గంటలు రేత్రి పన్నెండు ఒంటి గంట అయినా కానీ ఆ టైంలో కూడా లేదనే మాట అనే క్షేత్రం కాదు.
భోజనం ఎప్పుడైనా
భోజనం కానీ టిఫిన్ కానీ ఉదయం టైంలో ఇక్కడ ఉండే స్వాములందరూ ఏదైనా పనులు చేసుకునే స్వాములు కూడా అయ్యప్ప స్వాములు ఉన్నారు, వాళ్ళకు కూడా టిఫిన్లు పెట్టి పంపిస్తాడు.
ఉమ్.
పనికి ఏడు గంటలకే రెడీ చేసేసి మీకు వాళ్ళకి టీ అన్ని ప్రతిదీ ఇచ్చేసి వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది మీరు ఉదయాన్నే పోతుంటే నేను యాడ్ చేసి పెట్టేది కాదు, వాళ్ళు తీసుకొని పోవాలా, మీరు రాండి భిక్ష అయినా చేయండి తీసుకొని పోండి పార్సల్ అయినా ఏదైనా కానీ. అటువంటి పుణ్యక్షేత్రం అసలు మామూలుగా మాటలతో చెప్పేంత అంటే కష్టమే
చెప్తే వర్ణించాలంటే కష్టం అంటున్నారు. ఆహా.
చాలా.
ఓకే. మైక్.